మన పెద్దలు బొత్సు జానకిరామ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సొంత గ్రామమైన సాయిగోపుర గ్రామంలో పిల్లలకు తినడానికి నీడలో ఉండాలి, ఎక్కడంటే అక్కడ తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక షెల్టర్ కట్టించిన దానికి షెల్టర్ దాతకు, అలాగే ఈరోజు టీకా వేయించడానికి ఒక రోజు వందల మంది ప్రయాణం చేస్తూ తిన్నీక కూడా టైం లేని రోజుల్లో కూడా గ్రామాన్ని సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రవీంద్రబాబు గారు ఈ గ్రామంలో కొంతమందికైనా క్యాన్సర్ నివారణ కార్యక్రమం టీకా వేయాలని చెప్పి ఏర్పాటు చేయడం జరిగిన ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు శివానంద రెడ్డి గారు, అలాగే మన పుల్లయ్య సార్ గారు, అలాగే నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారు, గ్రామ పెద్దలు, అలాగే మండల కన్వీనర్ వెంకటేశ్వర్లు, నారాయణ రెడ్డి గారు, సర్పంచ్ గారు, అలాగే ప్రధానోపాధ్యాయులు గారు, ఇక్కడికి వచ్చిన మండల కన్వీనర్లు రమేష్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు, నారప రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, అలాగే వైస్ చైర్మన్ అయిన జకీర్ గారు, అలాగే డాక్టర్ భూషెట్టి గారు, ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలు, గ్రామంలో వచ్చిన సోదరి సోదరులకు, ఉపాధ్యాయులకు, పోలీసు డిపార్ట్మెంట్, ప్రెస్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ ఎంతో ప్రజలకు సొంత గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో రవీంద్రబాబు గారు ఈ నిర్ణయం తీసుకుని ఎన్నో రోజుల నుంచి ఈ ఫౌండేషన్ దాని ద్వారా ఈ గ్రామంలో ఏ విధంగా నేను సర్వీస్ చేయాలా ఏది అని ఆలోచన చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. వాస్తవంగా రవీంద్రబాబు గారు కానీ వారి సతీమణి గారు కానీ రోజుకు కనీసం 100 నుంచి 150 మంది పేషెంట్లను చూసే బిజీలో ఉంటారు వాళ్ళు. అయినా కూడా గ్రామానికి, మన గ్రామంలో ఉన్న సమాజంలో అందరికీ కూడా సేవ చేయాలనే బాధ్యతతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మనమందరం కూడా మనస్ఫూర్తిగా మా చంద్రబాబు నాయుడు గారు చెప్తూనే ఉన్నారు, P4 కార్యక్రమాన్ని ఎవరైనా కానీ కాస్త కూస్త డబ్బు సంపాదించుకుని కూడబెట్టుకున్న వాళ్ళందరూ కూడా గ్రామంలో ఉన్న పేద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. సో అది అంతకన్నా ముందుగా ఆలోచన చేశారు డాక్టర్ గారు. సో దీన్ని ఈ విధంగా గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ముందు ముందు కూడా చేయాలా, సర్వీస్ చేయాలా, గ్రామ ప్రజల్లో అభివృద్ధి తీసుకురావాలనే దానికి మనందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మనమందరం ఈరోజు ఆరోగ్యంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగింది. ఆరోగ్యానికి ముఖ్య కారణం మనం టయానికి తిండి తినకపోవడం, అనవసరమైన విషయాలకు టెన్షన్ పడడం, అనవసరంగా మనము వాటర్ ఉండి కూడా తాగలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రతిదీ కూడా ఇబ్బంది పరంగా నీళ్లు తాగకపోవడం కూడా చాలా వరకు ఈ గుండెపోటు వ్యాధులు కానీ, రక్తనాళాలు బలహీనపడడం వల్ల కానీ రోగాలు రావడం జరుగుతోంది. సో డాక్టర్లు అన్ని రకాలుగా అవేర్నెస్ చేయడం జరుపుతారు. తర్వాత టీకా వేసే ముందు కూడా మీకు అందరికీ కూడా వాళ్ళందరూ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరందరూ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, డాక్టర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కారకుడైనటువంటి రవీంద్రబాబు గారికి, గౌరవ వెంకటరెడ్డి గారికి, ఆయన వైఫ్ సాయివాణి గారికి, మన ప్రసాద్ రెడ్డి గారికి, జాకిర్ గారికి, మన జి పుల్లయ్య అధినేత గారికి, మంత్రి గారికి, వెంకటేశ్వర్లు గారికి, నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచ్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ ప్రజలకు, సెక్యూరిటీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ సుబ్రహ్మణ్యం పేరు పేరున ఇప్పుడు చాలా మందికి కామన్ గా రోగాలలో ముఖ్యమైన రోగము హార్ట్ సంబంధించింది. నెక్స్ట్ సంబంధించింది ఇమ్మీడియట్ గా క్యాన్సర్ జబ్బే. కాకపోతే రెగ్యులర్ గా టెస్ట్ చేస్తే కాస్త అవకాశం ఉంటుంది హార్ట్ జబ్బుకు స్టంట్ అన్న వేసి బైపాస్ అన్న వేయడానికి. అదేవిధంగా క్యాన్సర్ కూడా ముందరనే స్టేజ్ 1 అప్పుడు ఇంకా ముందరనే కాస్త గమనించగలిగిన మంచి ట్రీట్మెంట్ ఇచ్చి దానికి కాస్త ఉపశమనం ఇచ్చి బతికేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి దానికి సంబంధించిన ప్రోగ్రాము మీ ఊరు ఒక మంచి జిప్మర్ స్కూల్లో చదివినాడు, తర్వాత యుఎస్ఏలో కూడా కాస్త కోర్స్ చేసి ఆంకాలజీ స్పెషలిస్ట్ అయినటువంటి రవీంద్రబాబు తీసుకోవడము, అదేవిధంగా ఈ స్కూల్కి సంబంధించింది ఒక మంచి పిల్లలు లంచ్ టైంలో షెడ్ ఒకటి నిర్మించి ఆ పిల్లలు కూడా ప్రశాంతంగా చెట్ల కింద ఎత్తుకులాడుకోవాల్సిన చెట్లు లేవు కూడా లేని పరిస్థితి అయిపోయింది. ఎక్కడంటే ఎక్కడ కూర్చోకుండా మంచిగా షెడ్ కింద భోజనం వసతి కల్పించడానికి ఏర్పాటు చేసినాడు. దానితో పాటు క్యాన్సర్కు సంబంధించిన అన్ని అవగాహన సదస్సులు ఎక్కడ పెట్టడం జరిగింది. టీకాలు కూడా ఏర్పాటు చేసినాడు. ఫస్ట్ టీకా ఇప్పుడు, నెక్స్ట్ టీకా ఆఫ్టర్ 6 months అన్నట్లుంది కదా. సో ఇటువంటి మంచి అవగాహన సదస్సును మీరల్లా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే చాలా చిన్న వయసులోనే ముందరనే కనుక్కుంటే చాలా మేలవుతుంది. రీసెంట్గా నేను చూసినాను, ఒక మంచి డాక్టరు 26 ఏళ్ళకే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు ఏమైందంటే మన అలవాట్లు, మన ఫుడ్, మనకు ఉండే ఫుడ్ పరిస్థితులు బట్టి చాలా మటుకు బాడీకి ఎక్సర్సైజ్ లేక మనం తినే ఫుడ్ వల్ల కూడా చాలా ఇతరత్ర కారణాల వల్ల చాలా జబ్బులకు అవకాశము మనమే ఏర్పాటు చేసుకుంటున్నాము. సో అటువంటిది ముందు జాగ్రత్తగా ఇటువంటి అవగాహన సదస్సులో కనుగొని టీకాలు కానీ వేసుకుంటే గిన్న ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మన డాక్టర్ రవీంద్రబాబు గారికి, ఆయన సతీమణి గారికి నా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి గౌరవనీయులు మాధవ శివానంద రెడ్డి సార్ గారికి, అలాగే నందికొట్కూరు ఇన్ఛార్జి గౌరవ వెంకటరెడ్డి గారికి, అలాగే జయరాం ఫౌండేషన్ అధినేత రవీంద్రబాబు గారికి, వారి సతీమణి సాయివాణి గారికి, అలాగే నందికొట్కూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరం ప్రసాద్ రెడ్డి గారికి, కౌన్సిలర్ జాకీర్ గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, అలాగే రవీంద్ర ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ అధినేత పుల్లయ్య సార్ గారికి, అలాగే స్టేట్ యాదవ సంఘం డైరెక్టర్ వెంకటేశ్వర యాదవ్ గారికి, అలాగే గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ గ్రామ పెద్ద నారాయణ రెడ్డి గారికి, గ్రామ సర్పంచ్కు వేదిక అలంకరించినటువంటి మండల పార్టీ కన్వీనర్లు నారపరెడ్డి గారు, అలాగే కాటా రమేష్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మహిళలకు, మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చూస్తుంటే టెంకాయ కొట్టేటప్పుడు ఇద్దరు వెంకటరెడ్డి ఇద్దరు ఒకటి అనుకున్నాం. ఇది P4 programme కు బాగానే సెట్ అయ్యేటట్లుందిరా నీకు ఇది కాన్ఫరెన్స్ లా ఇది అంటే నాకు డౌట్ వస్తుంది, ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఎత్తుకులాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తు పెట్టుకోండి, ఆనాడు జన్మభూమి కార్యక్రమంతో ప్రతి పల్లెని ఏ విధంగా డెవలప్ చేశాడో, డబ్బులు లేనప్పుడు కూడా అన్ని గ్రామాలలో సమానంగా సీసీ రోడ్లు కానివ్వండి, ఇంకుడు గుంతలు కానివ్వండి, అన్నిటినీ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ ఆనాడు చేయడం జరిగింది. ఈ రోజు P4 విధానంతో కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో కూడా ప్రతి కార్యక్రమాన్ని డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈనాడు మన ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అది మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అయితే డాక్టర్ రవీంద్రబాబు గారు క్యాన్సర్ నివారణకు ఆయన ఇచ్చినటువంటి సూచనలు కానివ్వండి, పెద్దలు మాట్లాడినటువంటి కూడా మనం మారుతున్నటువంటి కాలానుగుణంగా మనం తినే ఆహారాల వల్ల అనేక జబ్బులు రావడం జరుగుతుంది. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వారు సూచనలు చేశారు. అయితే నేను ఒకటే అడిగాను రవీంద్ర నారాయణ రెడ్డి ఇందాకనే, అన్న ఎక్కడైతే మధ్యాహ్నం భోజనం చేసే పిల్లలకు మంచి షెడ్ అయితే వేశారు. అలాగే మీ గ్రామంలో సంబంధించి అంగన్వాడీ సెంటర్లకు ఏమైనా బిల్డింగ్స్, ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయా లేవా అని అడిగాను. అడిగితే మాకు ఉన్నాయన్నారు. అయితే ఒకటి ఓఎస్ఆర్ ట్యాంక్ కావాలా, దాన్ని మీరు ఏమైనా చేస్తారా అంటే నేను ఒకటే చెప్పిన, అన్న అంత షెడ్ కట్టారు మీ డాక్టరు, నెక్స్ట్ 1 ఇయర్ లోపల ఒక ఓఎస్ఆర్ ట్యాంక్ 1 lakh capacity మీ ఊరు కట్టించి ఆయన పేరు నిలుపుకుంటే కూడా బాగుంటుందని చెప్పేసి నేను సలహా ఇచ్చిన. కాబట్టి అది డాక్టర్ గారు స్వీకరించి, ఎందుకంటే వైద్యం తర్వాత అందరికీ అవసరమైనది నీరు. కాబట్టి మీరు పుట్టిన గ్రామానికి ఏదో డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇవాళ వచ్చారు. చేస్తున్నటువంటి కార్యక్రమాలు సంతోషించదగ్గవే. దానితో పాటు మీరు ఏదైతే 1 lakh OSR tank అయినా కట్టించి వీళ్ళకి నెక్స్ట్ ఉగాది కల్లా కానుక ఇస్తే అందరు గ్రామస్తులంతా కూడా గుర్తు పెట్టుకుంటారు, అందరికి కూడా మంచి పేరు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మాట్లాడితే ఏం అడగాల్సి వస్తుంది, ఆయన ఏం చేయాల్సి వస్తుంది, ఆయన కూడా భయపడతారు. కాబట్టి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.